Dhee Jodi.
Let's welcome Srikanth and Swetha.
Swetha, ఓ ముద్దివ్వవా?
నాకు నిద్రొస్తుంది Srikanth.
నీ కళ్ళతోటి నా కళ్ళలోకి చూస్తేనే చంద్రోదయం.
నీ చూపుతోటి నన్ను తాకుతుంటే
ఇలాగే ఇలాగే మనం ఏకమయ్యే క్షణాలే కదా ఓవరం.
అలాగే అలాగే ప్రపంచాలు పలికే కథవ్వాలి మనమిద్దరం.
నీ కళ్ళతోటి నా కళ్ళలోకి చూస్తేనే చంద్రోదయం.
నీ చూపుతోటి నన్ను తాకుతుంటే తనువంత సూర్యోదయం. అడుగునవుతాను నీ వెంట నేను, తోడుగా నడవగా చివరిదాకా.
గొడుగునవుతాను ఇకపైన నేను వానలు నిన్నిలా తడవనీకా.
నిన్నుదిలి క్షణమైన అసలుండలేను, చిరునవ్వునవుతాను పెదవంచునా.
నీలేత చెక్కిళ్ళ వాకిళ్ళలోనే తొలి సిగ్గు నేనవ్వనా. నీ కళ్ళతోటి నా కళ్ళలోకి చూస్తేనే చంద్రోదయం. ఆ వెన్నెలవుతాను ప్రతిరేయి నేను, చీకటే నీ దరికి చేరకుండా.
ఊపిరవుతాను నీలోన నేను, ఎన్నడూ నీ జతే వదలకుండా.
నారాణి పాదాలు ముద్దాడుకుంటూ నేనుండిపోతాను పారాణిలా.
చిరు చెమట పడుతుంటే నేను నుదుటి పైన వస్తాను చిరుగాలిలా.
శ్రీకాంత్, ఓ ముద్దిస్తావా?
నాకు నిద్ర వస్తుంది శ్వేత.
ఈ అద్భుతమైన కళాఖండం గురించి మనం జడ్జెస్ అడిగి తెలుసుకుందాం.
హలో, మళ్ళీ అల్లే అడగవేంటి నువ్వు?
నేను ముందే చెప్పాను కదా, ఒక మంచి లవబుల్ పర్ఫార్మెన్స్ తో వస్తున్నామని.
అది లవబుల్ అంటారమ్మా దీన్ని.
హలో, అక్కడ తెల్ల చీర, ఇక్కడ తెల్ల మంచం, అంతే తేడా.
కానీ మంచులో ఏం చేయలేదు.
సదా గారు ఏదంటే ఇంకా లేదు.
Okay Shankar master,
choreographer నువ్వేనా? బాగుంది, ఓవరాల్ గా బాగుంది. ఒకటే ఒకటి మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏమంటే వాళ్ళ కాస్ట్యూమ్, వాళ్ళ కాస్ట్యూమ్ వాళ్ళ కంఫర్టబుల్ గా ఉండాలి. ఆ తర్వాత అమ్మాయి ఎక్స్ప్రెషన్ చేసే లోపల ఇక్కడ ఇక్కడ పెట్టుకున్నావు, అంతలో దింపేసావు పక్కని, అది చూసుకోవాలి. ఓవరాల్ కోరియోగ్రఫీ చాలా బాగుంది, very good, well done.
Okay Jani master,
బాగుంది. కొన్ని ప్లేసెస్లో మిస్ఫైర్ అయినట్టుంది, అండ్ కొంచెం బాగా ప్రాక్టీస్ చేయండి. ఏదైనా ప్రాక్టీస్ చేస్తే బాగా చేయొచ్చు. టోటల్గా బాగుంది, అమ్మాయి ఎక్స్ప్రెషన్స్ బాగున్నాయి. ఏ బాయ్స్, మీరు చాలా బాగా చేశారు రా బాబు. ఎందుకంటే ఆ టైమింగ్లో దాన్ని లేపి కరెక్ట్ టైమింగ్లో దింపటం super boys, good, all the best boy.
Thank you master. Sada garu,
బాగుంది శ్రీకాంత్. కొన్ని చోట్ల it was going so well, stay ఉండేది. ఒక్క చోట మాత్రం మీరు ఎక్కడ అది తన కాలు పట్టుకుని తిరగడానికి స్టార్ట్ చేశారు కదా, అంత ముందు కొంచెం అడావడి అయినట్టు అనిపించింది అంతవరకు. దాని తర్వాత మళ్ళీ బెడ్ మీద వెళ్ళి చేయడం అన్ని చాలా బాగున్నాయి, కానీ కొంచెం మధ్యలో అడా అడావడి అయినట్టు వల్ల ఆ ఫీల్ ఎక్కడో పోయినట్టు అనిపించింది. Other than that I like it. Masters చెప్పినట్టు ఆ పాయింట్స్ గుర్తు పెట్టుకుని if you you know చేస్తే you will be all good to go. All the best.
All the best and good luck. Thank you so much. నీ పొలంలో మొలకలు వచ్చా
దాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా తనలో ఈ ఉరవడి పెంచిన.
ఇంత మంచి పాట కూడా
మరి మీరు ఇట్లా ఇట్లా ఎసురుతుంటే నేనేం చేయాలి?
అది ఇది కాదమ్మా, విత్తనాలమ్మా.
I request Jani master to please come out to the stage.
రండి మాస్టర్.
అవును, ఇక్కడ పొగ వస్తుంది అంటే ఎవరికి కాలింది?
శేఖర్ మాస్టర్ కా.
సో ఇప్పుడు ఇంతకీ సార్ ఎందుకు పిలిచావు?
ఖుషి సినిమాలోని కళ్యాణ్ గారు కుటుంబ తాగిన తర్వాత భూమిక పోస్టర్ దగ్గరికి వెళ్ళి కొంచెం హడావిడి చేస్తారు. ఇప్పుడు ఇందులోని
మీరు కళ్యాణ్ గారు రోల్ చేస్తున్నారు.
ఎస్.
ఓకే, పోస్టర్ మీరు భూమిక పోస్టర్ లో ఉన్నారు మీరు. రాజా మంచి పాట పాడు.
ఏ రంగవతి రే రంగవతి, ఏ రంగవతి రే రంగవతి, హాయ్ రంగవతి రంగవతి కనక హసివ
ఏ రంగబోతి కోతి కోలో కోలో తెలుగు పాట పాడు.
బై బై ఏ బంగారు రవణమ్మ, బై బై ఏ బంగారు రవణమ్మ.
రవణమ్మ బాయి బంగారు రవణమ్మ, బాయి చెరువు కాడ బోరింగు రవణమ్మ, బాయి చెరువు కాడ బోరింగు రవణమ్మ. అరే రే రే, పాట అయిపోయింది, ప్యాకెట్ అయిపోయింది. అయ్యయ్యో, నేను వెళ్ళి ప్యాకెట్ తీసుకొస్తా, నువ్వు సిగరెట్ తాగుతుండు. అమ్మా
నేను పచ్చడి నాకుతా ఈ నడుముని.
ఆగంతే. జానంత పొట్టలేదు, దీన్ని మేము చూసామంట. దానికి ఒక ఫీలింగ్, దానికి ఒక కథ, కాంబినేషన్, ఒక పెద్ద సినిమా.
చీమ గట్టిగా కొరికిన ఎర్ర పెదాలు, ఈ నడుము అసలు బెత్తడే లేదు. దీన్ని మేము చూసామంట. ముఖము కూడా బాడీలో పాటే కదా, మరి ముఖం చూస్తే కోపం రాలేదు.
కోపం రాలేదు, నడుము చేసి కోపం వచ్చింది. ఎందుకు అడుగుతున్నాను? అంతే. ఇప్పుడు నడుము కాదు, మొహం కాదు, ఇప్పుడు నేను ఫుల్ బాడీ చూస్తున్నాను. బాయ్స్ రెడీనా?
నువ్వు నా పక్కన నుంచి నా అరదే కోల్పోయావు. Oh my God Madhu,
Don't touch.
Babu Mushai,
No, hey, వద్దు.
Madhu, Babu Mushai, నీ చిమ్మడిపోను.
connect అయ్యారా బాగా? Thank you Jani master, thank you so much, thank you so much.
Thank you so much master.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం ఒక కవిత రాశాను.
వెయ్యవయ్యా వేయి వేయి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.